హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మంచి హెల్దీ రెసిపీ అండి, పన్నీర్ సలాడ్. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా పెనం పెట్టి బటర్ వేసుకోవాలండి. బటర్ కొంచెం కరిగాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే ఇలా ఎర్రగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగాక పక్కన తీసి పెట్టుకోవాలి. ఇది డైట్ చేసే వాళ్ళకైతే మంచి రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అవి వేగాక పక్కన తీసి పెట్టుకొని తర్వాత మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని పెనంలో సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, కొంచెం లావుగా తరుక్కున్న ఉల్లిపాయ వేసేసి కొంచెం బటర్లో కొంచెం వేయించుకోవాలండి, ఎక్కువ కూడా వేయించకూడదు. తర్వాత క్యాబేజీ సన్నగా తరిగింది, అలాగే క్యారెట్ ముక్కలు కూడా సన్నగా తరిగింది కూడా వేసేసి ఆ బటర్ మొత్తం వాటికి తగిలేలా బాగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించుకోకూడదు, మనకు అవి కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటేనే వెజిటేబుల్స్ తినడానికి సలాడ్ చాలా బాగుంటుంది. బటర్ వాటికి తగి తగిలేంత వరకు వేయించుకొని తర్వాత ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసేసి అవి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే ఒరిగానో అండి, మనం పిజ్జాలో వేసుకుంటాం కదా అది కొంచెం టేస్ట్ బాగుంటుంది ఫ్లేవరు. ఒరిగానో తర్వాత చిల్లీ ఫ్లేక్స్, తర్వాత పెప్పర్ పొడి వేసేసి బాగా ఇవన్నీ ఆ ముక్కలకు కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో వేసుకొని అలాగే కూడా తినేసేయచ్చండి నచ్చిన వాళ్ళకి. లేదంటే కొంచెం ఎమ్మీగా క్రీమ్గా కావాలంటే పెరుగు బాగా క్రీమ్గా గిలకొట్టుకొని ఆ పెరుగు వేసేసి బాగా కలుపుకొని తినేయడమే. ఎంతో మంచి హెల్దీ రెసిపీ అండి, డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.